ప్రాధాన్యత ఇస్తాడు. శ్రీ వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతిపాత్రమైన వాటిలో పచ్చ కర్పూరం ఒకటి. ఇది స్వామివారికి అత్యంత ఇష్టమైనది. స్వామివారి విగ్రహంపై, ముఖ్యంగా ఆయన గడ్డంపై పచ్చ కర్పూరం అద్దుతారు. స్వామివారికి దెబ్బ తగిలినప్పుడు పచ్చ కర్పూరం అద్దడం వల్ల రక్తం ఆగింది. అప్పటి నుండి ఇది ఒక ముఖ్యమైన సేవగా మారింది. తర్వాత తులసి దళాలు. శ్రీ మహావిష్ణువు అవతారమైన వెంకటేశ్వర స్వామికి తులసి దళాలు అత్యంత ప్రీతిపాత్రమైనవి. లక్ష్మీదేవి అంశగా భావించబడే తులసి స్వామివారి పూజలో నిత్యం ఉపయోగించబడుతుంది. తులసిమాలలు స్వామిని పూజించడం వల్ల విశేష పుణ్యం లభిస్తుందని నమ్మకం. శ్రీవారు లక్ష్మీ నివాసుడు. ఆయన వక్షస్థలంపై లక్ష్మీదేవి నివసిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్నచోటనే స్వామివారు కొలువై ఉంటారు. అందుకే భక్తులు లక్ష్మీ పూజ, లక్ష్మీనారాయణ పూజలకు కూడా ప్రాధాన్యత ఇస్తారు. శ్రీవారికి ఇష్టమైన వాటిలో లక్ష్మీదేవి సమక్షం చాలా ముఖ్యమైనది.